నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైటీలకు మంచి జీతం, మంచి జీవితం ఇస్తూ ఉన్నా సరే కానీ వాళ్ళల్లో దొంగతనము చేసేవారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అది కూడా వాళ్ళను నమ్ముకొని కువైట్కు వస్తూ ఉన్న వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దోపిడీ చేస్తూ ఉన్నారో. తాజాగా సాల్మియా ప్రాంతంలో ఒక షాపు దగ్గరికైతే ఒక కువైటీ యువకుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి రావడం జరిగింది. అలాగే నాకు రెండు పెట్టెల సిగరెట్లు, రెండు ప్యాకెట్ల సిగరెట్లు కావాలని చెప్పడంతో ముప్పై ఒక్క ఏళ్ల ప్రవాసుడు షాపులోకి వెళ్లి ఆ యొక్క సిగరెట్ ప్యాకెట్లను తీసుకొని రావడం జరిగింది. సిగరెట్ ప్యాకెట్లు తెచ్చి ఇచ్చిన తర్వాత తీసుకొని డబ్బులు ఇస్తానని చెప్పేసి, డబ్బులు ఇలా చెయ్యి ఇలా పెడతారు కదా, మామూలుగా కారులో కూర్చున్నప్పుడు డబ్బు అడిగితే ఇటు చేయి పెడతాం కదా, వెంటనే అద్దం అయితే ఎత్తివేయడం జరిగింది. అద్దానికి డోరుకు మధ్య ప్రవాసుడి చెయ్యి ఇరుక్కోవడం జరిగింది. అతనే అద్దం ఎత్తడం జరిగింది కువైటీ యువకుడు. అలాగే అక్కడి నుంచి కొద్ది దూరం అయితే వెళ్లడం జరిగింది. అలాగే లాక్కొని వెళ్లడం జరిగింది. లాక్కొని వెళ్ళిన తర్వాత అద్దం కిందికి ఒత్తగానే కింద పడిపోయాడు ఆ యొక్క ప్రవాసుడు. అలాగే యొక్క ప్రవాసుడు చేసిన ఏమీ తప్పు లేదు, కానీ కానీ ఆ యొక్క కువైటీ యువకుడు రెండు ప్యాకెట్ల సిగరెట్ ప్యాకెట్లు మహా అయితే రెండు దినార్లు అవుతాయి. అలాగే అతని యొక్క జీవితంతో మరియు అలాగే అతని యొక్క ప్రాణాలతో చెలగాటమాడాడు. అలాగే దీనికి సంబంధించి ఆ యొక్క ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ యొక్క కువైటీ పౌరుడిని అరెస్టు చేయడం జరిగింది. అలాగే విచారణలో నిందితుడు నేరాన్ని అంగీకరించలేదు, ఆ యొక్క ఆరోపణలను ఖండించడం జరిగింది. నాకు బాధితుడికి మధ్య వివాదం జరగలేదని చెప్పేసి ఆ యొక్క కువైటీ యువకుడు తెలపడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. మరి తీర్పు అనుకూలంగా ఎవరికి వస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆ యొక్క ప్రవాస యువకుడికి ముప్పై ఒక్క సంవత్సరాలు ఉంటాయి. దెబ్బలు కూడా తగలడం జరిగింది, గాయాలు అవ్వడం జరిగింది. అలాగే ఇతరుల ప్రాణాలతో చెలగాటమాడితే గాని కువైట్లో ఎటువంటి శిక్ష పడుతుందో ఆ యొక్క కువైట్కి కూడా అటువంటి శిక్షే పడాలని చెప్పేసి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.